కలకత్తా హత్యాచార సంఘటనలో ఆర్జీకర్ హాస్పిటల్ మాజీ ప్రిన్సిపాల్ను కాపాడడానికి పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం చేయని ప్రయత్నం అంటూ లేదు. అత్యాచార సంఘటనలో ఆర్జీకర్ మాజీ ప్రిన్సిపాల్ పూర్తి స్థాయిలో ఇరుక్కొని పోయాడన్న విషయాన్ని గ్రహించిన పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఆయనను పూర్తిగా పక్కన పెట్టడానికి ఏమాత్రం సన్నద్ధంగా లేదనే అంశం ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా ప్రశ్నించింది. ఆయన్ను ఎందుకు సస్పెండ్ చేయలేదని హైకోర్టు, సుప్రీంకోర్టులు ప్రశ్నించినా ఆయనకి ఆరోగ్య విభాగంలో ఓఎస్డి పదవి కట్టబెట్టింది. అదే సందర్భంలో ఆయన్ను కాపాడడానికి పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఆయన మీద ఉన్న ఆర్థిక పరమైన ఆరోపణలను విచారించడానికి హుటాహుటిన ఒక ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. అంటే సిట్ను ఏర్పాటు చేసేసింది. దానికి సంబంధించిన కాగితాలన్నీ తమకు ఇవ్వాలని ఆర్జీకర్ హాస్పిటల్లోని ఫైళ్ళన్నింటినీ తీసుకుని వెళ్ళిపోయింది. అంటే ఈ ఆర్జీకర్లో జరుగుతున్న ఆర్థిక అవకతవకలు, ఇతరత్ర అవకతవకలకు సంబంధించిన ఫైళ్ళన్నీ ఈ సిట్ బృందం తమ స్వాధీనంలోకి తీసేసుకుంది. అటువంటి ఫైళ్లకు సంబంధించిన ఆనవాళ్లేవి సిబిఐ చేతిలో పడకుండా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఈరోజు దోహదపడుతోంది. ఇది ఎంత వివాదాస్పద నిర్ణయమో అందరికీ అర్థమయ్యే ఉంటుంది. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఎందుకు ఈ నిర్ణయాన్ని తీసుకుందో కూడా ఇప్పటికే స్పష్టమైంది. ఇలా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఆ మాజీ ప్రిన్సిపాల్కు ఇస్తున్న మద్దతును, తీసుకున్న నిర్ణయం వెనక ఉన్న కుట్రను గ్రహించి ఈరోజు కలకత్తా హైకోర్టు ఆ కేసును కూడా సిబిఐకి బదలాయిస్తూ, అంటే ఆగస్టు 23వ తారీఖు జరిగిన హియరింగ్లో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఏ కేసునైతే ఆర్థిక అవకతవకలపై రిజిస్టర్ చేసిందో ఆ కేసును సిబిఐకి బదలాయిస్తూ సిట్ బృందం స్వాధీనం చేసుకున్న ప్రతి పత్రాన్ని 24వ తారీఖు ఉదయం 8 గంటలలోగా సిబిఐకి అందజేయాలని, అందచేయకపోతే ఆ సిట్ బృందం తమ యొక్క కంటెంప్ట్ ఆఫ్ కోర్టును ఎదుర్కోవాల్సి వస్తుందని తీవ్రంగా హెచ్చరిస్తూ ఆదేశాలు జారీ చేసింది. దీంతో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఆర్జీకర్ మాజీ ప్రిన్సిపాల్ను కాపాడడానికి చేసిన మరో ప్రయత్నాన్ని కలకత్తా హైకోర్టు అడ్డుకున్నట్లయింది. ఈ మొత్తం సంఘటన మొదటి నుంచి పరిశీలిస్తూ ఉంటే ఏదో అతి పెద్ద తలకాయను కాపాడడానికి పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఇలాంటి దుశ్చర్యలకు బహిరంగంగా పాల్పడుతోందన్న విషయం ఇప్పటికే అందరికీ అర్థమైపోయింది. మరి సిబిఐ ఈ పెద్ద తలకాయ ఎవరు, ఈ పెద్ద తలకాయను కాపాడడానికి ఎవరెవరిని బలిపశువులుగా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం చేయాలని చూస్తోందన్న కుట్రను ఛేదించగలిగితే తన ప్రాణాలను కోల్పోయిన మహిళా వైద్యురాలికి నిజమైన నివాళి అందజేయగలదు. ఈ దిశగా సిబిఐ గట్టిగా పనిచేయాలని భారతదేశంలోని యువ వైద్యులందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. యువ వైద్యులే కాదు, మహిళల హక్కులకు లేదా పనిచేసే స్థలంలో మహిళల భద్రతపై ప్రశ్నల్నే రేవనెత్తిన ఈ అంశాన్ని పరిష్కరించి భవిష్యత్తులో ఇలాంటివి జరిగినా న్యాయం నిలబడుతుందనే నమ్మకాన్ని సిబిఐ కలిగజేస్తుందనే ఆశిద్దాం.